Welcome to తాజా వంటలు. ఈరోజు నేను రవ్వ లడ్డు చేస్తున్నానండి. రవ్వ లడ్డు ఎలా చేయాలో ఏంటో చూపిస్తాను. మరి ఇక ఆలస్యం ఎందుకండి, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మినండి.
ముందు కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఆ నెయ్యి వేడెక్కిన తర్వాత జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు కొంచెం వేగిన తర్వాత కిస్మిస్ వేసుకోవాలి. వేగిపోయినండి. ఇదిగో ఇలాగా దోరగా ఎగితే వేగిపోయినట్టే. ఇవి ఒక కప్పులోకి తీసేసుకో. అదే పాత్రలో ఇంకా 2 స్పూన్లు నెయ్యి వేసుకుని గోధుమ నూక వేసుకోవాలండి. గోధుమ నూక కప్పు. ఇది కొంచెం దోరగా స్టవ్ సిమ్లో పెట్టేసుకుని దోరగా వేపించుకోవాలి. నూక వేగేటప్పటికి కమ్మట వాసన వస్తుంది. కమ్మట వాసన వచ్చిందంటే వేగిపోయినట్టు. కొంచెం పచ్చి వాసన పోయేదాకా. నూకంతా వేగిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని ఇది వేరే పాత్రలో తీసేసుకున్నాం. మళ్ళీ అదే పాత్రలో ఒక స్పూను నెయ్యి వేసుకుని కొబ్బరి కూర వేసేసుకున్నామండి. కొబ్బరి కూర కూడా పచ్చివాసన లేకుండా నూక ఎంత వేసామో అందులో 4 వంతులకి ఒక వంతు కొబ్బరి కూర వేగిపోయిందండి. కొబ్బరి కూర కూడా ఇలాగా దోరగా వేగితే సరిపోతుంది. ఇది కూడా వేరే గిన్నెలో తీసేసుకో. మళ్ళీ అదే పాత్ర స్టవ్ మీద పెట్టుకుని నూక ఎంత తీసుకున్నామో, నూక ఒక కప్పు అవుతే పంచదార కూడా ఒక కప్పు అండి. ఇప్పుడు అందులో వేసేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా సరిపోతుంది వాటర్. ఇలా పాకం వచ్చేస్తుంది కదా. స్టవ్ సిమ్లో పెట్టేసుకుని కొంచెం పాకం ఊరికే పంచదార కరిగేదాకా ఉంటే చాలు.
పంచదార కరిగితే సరిపోతుందండి, ఎక్కువ ముదిరిపోతే లడ్డు మళ్ళీ మిసిపోతాయి లడ్డూలు. పాకం ఉడుకుతుంది కదా, కొంచెం కొంచెం ఇలా జిగురుగా ఉంటే సరిపోతుంది. పంచదార కరిగి ఇలా కొంచెం ఉంటే సరిపోతుంది, మరి తీగి పాకం వచ్చేయకూడదు. రవ్వ లడ్డుకి పాకం రెడీ అయిపోయిందండి. పంచదార ఉడికిపోయింది. ఇందులోనే మనం వేపించి పక్కన పెట్టుకున్న కిస్మిస్, జీడిపప్పు, అలాగే కొబ్బరి నూక కూడా ఇందులో వేసేసుకోవాలి. కొంచెం అంతా సమానం కలిసేలాగా కలిపేసుకుని స్టవ్ ఆపేసుకొని మధ్యలో ఉండలు ఉండలు చుట్టకుండా బాగా కలిపేసుకుని ఒక అరగంట ఇలా వదిలేస్తే చల్లారిపోతుంది. చల్లారిన తర్వాత అప్పుడు కొంచెం గోరువేడి ఉండగానే మనం ఉండలు చుట్టుకోవాలి. కొద్దిగా యాలకి పొడి, కాసేపు చల్లారనిద్దామండి. చల్లారాక అప్పుడు ఉండ చుట్టు. రవ్వ లడ్డుకి ఈ రకంగా చేసుకోవాలండి. చల్లారాక కొంచెం ఉండ చుట్టుకునేలాగా అవుతుంది. గోరువేడిగా ఉండగానే నెయ్యి వేసుకుంటే లడ్డు టేస్ట్ బాగుంటుంది. ఈ రకంగా చేసుకుంటే రవ్వ లడ్డు చాలా బాగుంటుందండి. ఇంత వేడిగా అయితే మనం ఉండ చుట్టలేం కాబట్టి ఒక్క నిమిషం చల్లారనిస్తే ఉండ చేసేసుకోవచ్చు. ఎంత ఇలా గోరువేడిగా ఉందండి. గోరువేడిగా ఉండగానే మనం కొంచెం కాసి చల్లార్చిన పాలు వేసుకుని కొద్దిగా కలిపేసుకుని ఉండ చుట్టేసుకోవడం. పిండి అంతా చల్లారిపోయిందండి. ఇలా చల్లారిన తర్వాత మనం గోరువేడిగా ఉండగానే ఇలా ఉండ చుట్టేసుకోవాలి. చేతికి అంటుకుంటా ఉంటే కొంచెం నెయ్యి రాసుకోవచ్చండి చేతికి. చూడండి, ఈ రకంగా చుట్టేసి అనమాట ఉండలన్నీ. ఇలా చేసేసుకుని ఒక డబ్బాలో పెట్టుకుంటే అండి, ఈ చల్లారిన తర్వాత ఒక డబ్బాలో పెట్టుకుని మూత పెట్టుకుంటే వారం దాకా ఉంటాయండి. ఇంకా నిల్వ అయ్యి కొలది కొంచెం బీసిపోయినట్టు అయిపోతాయి డ్రై కానీ.
చూడండి ఎంత బాగున్నాయో రవ్వ లడ్డు. ఎవరైనా చాలా ఇష్టంగానే తింటాం, చాలా ఈజీగానే అయిపోతుంది, చాలా తొందరగానే అయిపోతుంది. ఇలా మధ్య మధ్యలో ఉండల కింద ఉందనుకోండి, ఇలా చేతితో కలిపేసుకుని ఇలా చుట్టేసుకోవటం. ఈ రవ్వ లడ్డు టేస్ట్ ఎలా వస్తుందంటే మనం నూక వేపించడాన్ని బట్టి, కొబ్బరికూర వేపించడాన్ని బట్టి చెమ్మ తగలకుండా చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. నూకంతా పదునుగా వేపుకోవాలి. చూడండి ఎంత బాగుందో రవ్వ లడ్డు.
రవ్వ లడ్డులన్నీ రెడీ అయిపోయినాయండి. చూసారా, ఈ రకంగా చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా చాలా బాగుంటాయండి. నచ్చినాయండి మీకు? మీరు ఈ రకంగా ట్రై చేస్తారా? ఇప్పుడు సెలవులకి పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, ఇలాగా రకరకాలుగా చేసి పెట్టుకుంటే చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటాయండి. ఏమాత్రం చెమ్మ తగలకుండా జాగ్రత్తగా ఈ రకంగా చేసుకుంటే చాలా బాగుంటాయండి. నచ్చినాయండి మీకు? మీరు ఈ రకంగా ట్రై చేస్తారా? Thank you.